హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాల్టి వీడియో గోంగూర పులిహోర తయారు చేస్తున్నాను. ఈ గోంగూర పులిహోర మనము మిగిలిపోయిన రైస్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు వండుకున్నటువంటి రైస్తో కూడా మనము చేసుకోవచ్చండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఈ రైస్. దీని తయారీ విధానాన్ని కూడా మనము చూద్దాం.
గోంగూర పులిహోర కోసం మనము ముందుగా పౌడర్ తయారు చేసుకోవాలా. వాటికి మనం అన్నీ ఒక స్పూన్ ఆయిల్ వేసి ఏమేమి వేసుకోవాలో చూద్దాము. శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, కొన్ని ఆవాలు, కొద్దిగా మెంతులు, కొంచెం జీలకర్ర, మిరియాలు కూడా కొద్దిగా, కొన్ని ధనియాలు, నాలుగైదు ఎండుమిర్చి. ఇవన్నీ మనము దోరగా వేయించుకోవాలా. మెంతులు కూడా కొంచెం దోరగా వేగే వరకు ఉంచుకోవాలి. అన్నీ దోరగా వేయించుకున్నాం కదా, దీన్ని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఈ కడాయిల్లోకే ఒక కప్పు మనము గోంగూరను కూడా వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి నేను ఒక కప్పు గోంగూర తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇందులోకి పసుపు, ఉప్పు కూడా వేసి మగ్గనిచ్చుకుందాము. కొద్దిగా ఉప్పు, హాఫ్ స్పూను పసుపు కూడా వేసి బాగా ఇది మగ్గిపోవాల. అప్పటి వరకు మనం దీన్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర అంతా మగ్గిపోయింది. దీన్ని మనము ఇప్పుడు మిక్సీలో మిక్సీ పట్టుకుందాం. వేరే కడాయి పెట్టుకొని ఇందులోకి మన పోపు కోసం ఆయిల్ ఒక రెండు స్పూన్లు, ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. వేడెక్కింది. ఇప్పుడు మనం ఇందులోకి పల్లీలు, శనగిత్తనాలు వేసుకుందాం. శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర కొద్దిగా, ఆవాలు కొద్దిగా, పచ్చిమిర్చి చీలికలు కూడా వేయాలి, కరివేపాకు, కొద్దిగా పసుపు. ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా గోంగూర పేస్ట్, అది కూడా వేసుకొని కలుపుకోవాలా. ఇందులోకి గోంగూర పులిహోరలోకి పులుపు ఉంటుంది కాబట్టి దీంట్లో కారము, ఉప్పు కూడా కొంచెం పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. అలాగే ఇంగువ కూడా కొద్దిగా వేద్దాము, బాగుంటుంది టేస్ట్.
ఇప్పుడు ఇవన్నీ మగ్గేలాగా కలుపుకొని మనము ముందుగానే అన్నం ఉడికించి పెట్టుకున్నాం కదా, వాటిలో కలుపుకోవడమే. ఇంకా ఈ తిరువాత అంతా సూపర్గా ఉంటుంది ఈ గోంగూర పులిహోర టేస్ట్. రెగ్యులర్గా చేసే పులిహోర కన్నా ఈ ఈ పులిహోర చాలా బాగుంటుంది, గోంగూర పులిహోర.
ముందుగానే మనం ఉడికించి పెట్టుకున్నాము అన్నము. వీటిలోకి మనము ముందుగా వేయించి పెట్టినటువంటి ఈ పౌడర్ని వేసి కలుపుకుందాం. మనము అన్నం క్వాంటిటీ ఎంత ఉందో దాన్ని చూసి మనము ఈ పౌడర్ని కలుపుకోవాలి. మనం ఒకవేళ దీన్ని స్టోర్ చేసుకున్నా కూడా బాగుంటుంది, వేరే కర్రీస్లో కూడా మనం వేసుకోవచ్చు. వీటి స్మెల్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి ఇప్పుడు మనము తిరువాత వేసుకుందాము. అన్నీ వేసి కలుపుకోవాలి. చేత్తోనే కలిపితేనే ఇది టేస్ట్ బాగుంటుంది. స్పూన్తో కలిపితే సరిగా కలుసుకోదు, చేత్తో కలిపితేనే అంతా రైస్కి బాగా పట్టుకుంటుంది. ఈ ఇది కలుపుతుంటేనే మంచి వాసన వస్తూ ఉంది, ఇది కమ్మని వాసన, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, సూపర్ టేస్ట్ ఇది. పులిహోరాని కలిపేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. నేను చెప్పినట్టు ఆ పౌడర్ని మీరు తయారు చేసుకొని ఇందులో కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులిహోరలోకి మనం చింతపండు కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి, ఎవరు పులుపు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. ఇది మిగిలిపోయిన రైస్తో కూడా మనం కలుపుకోవచ్చు, అప్పుడే వండినటువంటి రైస్తో కూడా మనము చేసుకోవచ్చు. అప్పుడే వేడివేడిగా తినడం కంటే ఇది కాసేపు మనము కలిపి పెట్టాక తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. గోంగూర పులుపు అంతా కూడా రైస్కి పట్టుకొని మంచి రుచితో ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ఆన్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.